అక్క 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 అక్క.
ఏమ్మా, అమ్మ ఎలా ఉంది?
రోజు నిన్నే తలుచుకుంటుందన్నయ్య.
ఆగరా. ఒరేయ్, నా పరువు బజార్న పెట్టావు. జైలుకెళ్ళినందుకు సిగ్గు లేకుండా తలెత్తుకుని ఎలా వచ్చావురా? వెళ్ళు, ముందు దొరగారింటికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుని ఇంకా దొమ్మి ముఠాలో చేరనని మాటిచ్చిరా. అందాక తిండి తిప్పలేవు.
పోతాను, మీ దొరగారు మట్టి కరిచాకే మళ్ళీ వస్తాను. వస్తానమ్మా.
ఏమండి, బిడ్డకు పట్టెడు అన్నం పెట్టినివ్వండి.
అమ్మా, చిన్నమావి గురించి చిన్నాళ్ళు చాలా తప్పుగా అనుకునేవాడినమ్మా.
వాడి చాలా పెద్ద మనసురా. పరిస్థితుల మీద పెద్ద మామయ్య బుద్ధుల మీద అసహ్యం వేసి అలా తిరుగుతాడు.
కానీ మత్తులో పడి జోగుతున్న ఈ ఊరిని కనిపెట్టి కాపాడే కన్ను ఏదైనా ఉంటే అది చిన్నమావయ్యనమ్మా. ఆ చూపు చాలా దూరం చూడగలదు. ఈవేళ రేపట్లో చాలా చిత్రాలు చూస్తాం. జరిగే నాటకానికి ఆయనే సూత్రధారి.
పాల్, సిగరెట్. పాల్, నాకు చాలా హాయిగా ఉంది.
హాయ్ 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 రే
ఏమైంది?
డప్పెట్టిపోయింది. అక్కడెక్కడో మర్చిపోయాను. డాడీ డాడీ డాడీ
బాబు తిరిగి వచ్చారే?
కొంప ముంచారు నాన్న.
ఎవర్రా?
గజ దొంగలు, బందిపోటు దొంగలు, మన శత్రుముఠ.
డాకులో, బద్మాష్లో.
తెలుగులో చెప్పు తల్లి.
పాండవులట. నువ్వు జైలు కంపావు, వాళ్ళు
వాళ్ళకి జైలుకి కనెక్షన్ అప్పుడే కట్ అయిందా?
వాళ్ళు ఏం చేశారో సరిగ్గా చెప్పరా గాడిద.
దారిలో దాపరించారు డాడీ. మన కష్టార్జిత పెట్ట రెండు లక్షల పెట్ట తన్నుకుపోయారు డాడీ. డేగలా తన్నుకుపోయారు డాడీ.
వాళ్ళ ఆయుష్ మూడింది. పోయినసారి మూడు నెలలే. ఇది ప్రజాద్రోహం, ఉరి శిక్ష ఖాయం. ఒరే సుబ్బడవు, వెళ్ళి ఆ వెధవలను పీకి తాడోసి లాక్కురా, సొమ్ముతో సహా ఇచ్చుకురా.
ఆయా
దొరా, ఒకసారి నా బుర్ర వాడి చూడండి.
ఏమిటి సంగతి ఏమిటో చెప్పు.
దొంగడా దొంగడా నా డబ్బు తేమ్మా అంటే
అంటే
వాళ్ళు ముందు జాగ్రత్త పడరు.
ఓ అవును, అంచేత మనం ఒక్కసారే దండెత్తాలి.
తమ్ముళ్ళు, కౌరవులు వస్తున్నారు, బెదరకండి, అలా అని మాట తోలకండి.
అబ్బాయి లేవకండి లేవకండి, కూర్చోండి, ఏం పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి. వాళ్ళు ఎలాగలేరు. కాస్త ఆగు తల్లి, వాళ్ళకి తెలుగే సరిగా రాదు, అసలే గొడవ, అందులో హిందీ ఒకటా.
సుబ్బడు,
పెట్టేరా నా కొడక.
సుబ్బడికి వస్త్రాపరణం.
బాగుందా? ఇంకా ఎవరికన్నా చెయ్యాలా?
ఒరే బావా, మా పరువు తీకండి, గవర్నమెంట్ వారికి ఇవ్వాలరా, పెట్టించేయండి రా. అందులో రెండు లక్షలు ఉన్నారా?
అసలు నీ దగ్గర పెట్టి ఉందని అందులో డబ్బు ఉందని మాకెలా తెలుసురా? ఒట్టేయమంటావా? మీ బాబుకు మహాసరదా ఒట్లేయటం అంటే.
రే గాడిదల్లారా, మర్యాదగా పెట్టిచ్చేస్తారా లేకపోతే?
లేకపోతే లేకపోతే
అగ్రజ, సార్వభౌములం గారు పెట్టి కావాలంటున్నారు.
గ్యాం పెట్టా.
పెట్టెగాని పెట్టె అగ్గి పెట్టె చదాభిరామ వినురవేమ.
అన్నా, వారు కోరిన పెట్టెను తెచ్చిపెట్టమందువా?
సోదరా.